నమస్తే, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే పెళ్లిగాను ప్రసాద్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన భయ్. సో ఇక్కడ మూవీ సప్తగిరి గారి వన్ సైడ్ కామెడీ మూవీ అనుకోవచ్చు. ఇక్కడ బాగుంది కాన్సెప్ట్ ఏంటంటే భయ్, ఇప్పుడున్న జనరేషన్స్లో ఒక అబ్బాయి పెళ్ళి చేసుకోవాలంటే ఎలా మోసపోతుండో అనే కాన్సెప్ట్ మీద ఉంది. అంటే ఇప్పుడు ఎట్లా చూస్తారంటే ఆడపిల్లలు కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అబ్బాయి పనిచేసేటోడు ఉండాలి, అతని మీద బతకాలన్నట్టు చూస్తారు. మనం రియల్ లైఫ్ సిచ్యువేషన్స్లో కూడా చూస్తున్నాం కాబట్టి ఆ బేసెస్ మీదనే మూవీ తీసినట్టయితే కనిపిస్తుంది. కానీ కొంచెం కామెడికల్ వేగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ అబ్బాయికి అత్తగారింటి నుంచి ఎలా ఇన్ఫ్లుయెన్సెస్ చేస్తారు అనే దాన్ని కొంచెం కామెడికల్గానే చూపించారు. అండ్ ఆబ్వియస్గా భయ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో లవ్ మ్యారేజ్ అంటే ఎట్లా ఉన్నదో కూడా చూపించారు భయ్. ఎట్లా అంటే వీడు లవ్ అనుకుంటాడు, అక్కడ చూస్తేనేమో వీడి నుంచి వచ్చే ప్రాపర్టీస్ కానీ ఆస్తిని అన్నట్టే చూపిస్తారు అనమాట. సో రియల్ లైఫ్లో కూడా అదే ఉంది. నేను చాలామందిని చూసిన, నా ఫ్రెండ్స్ కూడా అట్టనే ఉన్నారు, మూవీలో కూడా అదే చూపించారు అనమాట. So close to real life ఉంది కాబట్టి పర్లేదు, దాన్ని కామెడికల్గా వే చూపించారు. కామెడీ పరంగా చూసుకుంటే మాత్రం అక్కడక్కడ కొన్ని కామెడీస్ పర్లేదు. సప్తగిరి గారి కొంచెం కామెడీ కొంచెం టైమింగ్గా లేకపోతే కొంచెం స్క్రిప్ట్ పరంగానే తెలియదు, కొంచెం కామెడీ కొంచెం తక్కువ అనిపించింది. కొంచెం సీరియస్ ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా కొంచెం కామెడికల్గా ఉంటుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అయితే మొత్తం సీరియస్గా ఫ్యామిలీ అన్నట్టు అది అన్నట్టు కొంచెం అక్కడికక్కడికి వెళ్తుంది. కామెడీ అంతగా పండలేదు భయ్ నా ఒపీనియన్లో. ఓవరాల్గా చూసుకుంటే వల్గారిటీ లేదు అండ్ ఫ్యామిలీ బాండింగ్స్ గురించి లవ్ గురించి ప్రాపర్గానే చూపించారు, రియల్ లైఫ్ ఉంది కాబట్టి. ఓవరాల్గా నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే వాచబులే, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు కాబట్టి 2.5 రేటింగ్స్ ఇస్తున్నా. 2.5 ఎందుకు ఇచ్చిన అని అంటే కొన్ని ఆస్పెక్ట్స్ నాకు నచ్చలేవు, లైక్ ఆ కట్నం గురించి కానీ అది లాజికల్ ఇప్పుడు సెన్స్ అనిపించదు. అండ్ ఇక్కడ అమ్మాయిల గురించి కూడా ప్రాపర్గా ఏం చూపించలేరు. కొన్ని సీన్స్ ఆక్వర్డ్గా అనిపించినవి, సెన్స్ అనిపించలేవు. ఒక మంచి విషయం ఏంటంటే డ్యూరేషన్ తక్కువ ఉంది, దానివల్ల మూవీకి కొంచెం ప్లస్ పాయింట్ వచ్చింది అన్నమాట. ఓవరాల్గా వాచబుల్ బై మూవీ అయితే చూడొచ్చు, మీరు ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో కూడా చూసి ఎంజాయ్ అయితే చేయొచ్చు అనమాట బై, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ బై. మీరు ఏమనుకుంటారు మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.